హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే ఎగ్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎలా వస్తుందో ఏంటో. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఓకేనండి, నేనైతే ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. ఇప్పుడైతే నాకు కావాల్సిన టమాటీలు, ఆనియన్స్ అన్నీ అయితే కట్ చేస్తాను. నేనైతే త్రీ టమాటాస్ అయితే తీసుకున్నాను, ఒక ఆనియన్. ఇప్పుడైతే అయితే కట్ చేస్తాను. అదిగోండి గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. నేను వచ్చేసి కర్రీకి వచ్చేసి అన్నీ అయితే కట్ చేసుకుని పెట్టాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు అయితే పెట్టాను. అల్లం వెల్లుల్లి అయితే నేను వేయట్లేదు. అల్లం వెల్లుల్లి గుడ్లో వేస్తే బాగోదంట, అందుకే నేను వేయట్లేదు. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. గుడ్లు అయితే ఇప్పుడు అయితే వేపుతాను.
ఇది ముద్ద అయిపోద్ది, బాగుంటుంది ఉల్లిగడ్డలు.
గుడ్లు అయితే వేపుతాను. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను.
గుడ్డు ఒకసారి పట్టుకొని చూడు ఎంత మెత్తగా
ఇప్పుడైతే ఇందులో ఆనియన్స్ అవన్నీ అయితే వేసేస్తున్నాను.
వెయ్యి గుడ్డు.
ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ అయితే వేసేసాను. ఇదిగోండి గుడ్లు అయితే ఉడకబెట్టాను. ఇలా అయితే ఫ్రై చేస్తాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు వచ్చేసి టమాటాలు అయితే వేస్తాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసేస్తాను. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసి అయితే టమాటాలు అయితే మగ్గనిద్దామండి. టమాటాలు అయితే ఇంకా మగ్గుతున్నాయి. ధనియాలు ధనియాలు కాదు మెంతులు వేసుకుంటే ఎగ్ కర్రీలో చాలా బాగుంటుందండి. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. టమాటాలు అయితే వేగిపోయండి. ఇప్పుడైతే సరిపడా కారం అయితే వేసేస్తాను. సాల్ట్ వేసేసాను కదా, ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేస్తాను ఇందులో. పసుపు కూడా వేసేసాను. చూడండి టమాటాలు అయితే ఎంత బాగా అయితే దగ్గరికి అయితే వేగిందో. ఇప్పుడు వచ్చేసి అయితే ఎగ్స్ అయితే రెండు ఫ్రై చేసిన ఎగ్స్ అయితే ఇందులో వేసేస్తాను. ఇది ఒకసారి బాగా కలిపి వాటర్ అయితే వేసాను. ఓకేనండి, కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను, కొంచెమే వేసాను. చాలా అయితే కలిపేస్తాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తాను. ఓకేనండి, ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తాను, దగ్గరికి అయితే అయిపోయింది. ఇది ఈ రోజు వీడియో అయితే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నాను. మా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను, చూడండి తప్పకుండా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్స్ అండి ఇవి. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. చెప్పు హాయ్, చెప్పు Hi friends,
Bye. Bye bye.
Bye bye. మా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే నేను నుంచి పోస్ట్ అయితే చేస్తాను. మా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మంచి మంచి వీడియోస్ అయితే మళ్ళీ నేను ముందుకు వస్తాను. Okay friends, thanks for watching, bye friends. డెఫినెట్గా అయితే నేను చేసిన ఎగ్ కర్రీ అయితే తయారు చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను. సింప్లీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.